హాయ్ ఫ్రెండ్స్, వెజిటేబుల్ బిర్యానీలోకి పెరుగు పచ్చడి చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాక. ఇది కీర కట్ చేసి పెట్టుకున్నా సన్నగా, అలాగే క్యారెట్ సగం క్యారెట్, పెద్ద క్యారెట్ తురిపి ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇందులో యాడ్ చేస్తున్నా. ఉల్లిగడ్డ వేయచ్చు కానీ వేస్తలేను, ఇవే ఉన్నాయి కదా, ఇవి సరిపోతాయి మాకు అని వేస్తలేను. ఆప్షన్ మాత్రమే ఉల్లిగడ్డ. ఇందులోకి పచ్చిమిర్చి రౌండ్ సన్నగా కట్ చేసుకొని ఒకటి ఇలా పెట్టుకున్నాను, ఇది కూడా యాడ్ చేసుకుందాము. టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, మీడియం సైజ్ టమాటా, ఓకేనా. కొత్తిమీర ఇది కూడా సన్నగా తరిగి పెట్టుకున్న కడిగి ఇది కూడా యాడ్ చేద్దాం. మంచి మిక్స్ చేసుకుందాము. ఉప్పు అండి పావు స్పూన్ వేస్తున్నా, మీరు చూసేసుకోండి, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, ఇది తోడు పెట్టుకున్న ఇంట్లో తోడు పెట్టుకున్న మిర్చి వేసి తోడు పెడతాను నేను, ఎందుకంటే కమ్మటి వాసన వస్తుంది. చూసారు కదా, మీరు ఇలాగ పెడతారని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది ఇందులోకి యాడ్ చేసుకుందాం. ప్యాకెట్ పాలండి, నేనైతే బర్రె పాలు కాదు, మాకు ఇక్కడ దొరకవు. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకుని పెట్టుకోవాలి. బర్రెపాలతో పెరుగైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి, కానీ మాకు దొరకదు ఇక్కడ, బర్రెపాలు దొరకవు. ఇది మంచిగా మిక్స్ చేసుకొని వెజిటేబుల్ రైస్ లేక తింటే ఉంటుంది చూడండి, అసలు సూపర్ ఉంటుంది. మీకు ఇలాగే ఇష్టం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్. అయిపోయింది పెరుగు పచ్చడి అనేది. ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు, నాకైతే సరిపోద్ది, నేను అందాజుగా వేస్తాను కాబట్టి మీరు సరిపోయిందా లేదని ఇప్పుడు చూసుకొని వేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. బాయ్.